నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనం Kukatpally housing board metro station దగ్గర ఉన్న స్వదేశీ ప్రొడక్ట్స్ దగ్గర ఉన్నామండి. సహజ సిద్ధంగా తయారు చేయబడిన అన్ని రకాల పదార్థాలు వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయని అంటున్నారు. ఆవు నెయ్యి కావచ్చు, తాటి బెల్లం కావచ్చు, గానుగు నూనెలు, అలానే సహజ సిద్ధంగా తయారు చేసిన సబ్బులు, షాంపూలు కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. రాజుగారు, సో అందరికీ ఆరోగ్యకరంగా ఉండేవి, ఓకే, మంచిగా హెల్దీగా ఉండడానికి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి ఆ మందులు ఈ మందులు వాడుతున్నాం.
అవును,
కానీ మనం లేచిన దగ్గర నుంచి మీరు అన్నట్టు ఐరన్లో మరిగించిన నీళ్లు తాగి
పళ్ళపొడి తాగినా కూడా మనకు బీ ట్వెల్వ్ పెరుగుతుంది, బీ కాంప్లెక్స్ ఐరన్ వస్తుంది చెప్పండి.
బి ట్వెల్వ్ వస్తుంది. అండ్ మనం చూడొచ్చు ఇక్కడ అన్ని మట్టి సామాన్లు. ఎంత తక్కువ కాస్ట్ ఉందండి, త్రీ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఇట్లాగే చెప్తున్నారు మీరు. మట్టి పాత్రలు బయట ఆన్లైన్ లో మనం చూస్తే వేలకు వేలు ఉన్నాయండి కదా.
అంతే మేడం, అంతే, కరెక్ట్. ఇప్పుడు మనకు హాఫ్ కేజీ పాలు కాచి పెట్టుకోవడానికి చిన్న సైజు దగ్గర నుంచి ఒక పది మంది ఉన్న ఇంట్లోకి కేజీన్నర వండుకునే దాకా ఉంటాయి ఉంటుంది.
ఉంది చూడండి ఎంత బాగుందో.
పాలు కాచి తోడు పెట్టుకోవచ్చు
పాలు కాచి తోడు పెట్టుకోవచ్చు. కాకపోతే దీన్ని కొంచెం ఒక త్రీ డేస్ సీజనింగ్ చేసుకుంటే సరిపోతుంది కదండి.
కరెక్ట్, అంతే. ఫస్ట్ స్టార్టింగ్ త్రీ డేస్, ఆ తర్వాత రెగ్యులర్ వాడేటప్పుడు చిన్న జాగ్రత్త ఏంటంటే ఐటమ్ వేసే పెట్టాలి, ఖాళీ పెట్టకూడదు.
ఓకే, ఏదైనా ఐటమ్ వేసి పెట్టాలండి?
వంట ఏది వండుతూ ఆయిల్ వేసి ఐటమ్ మనం ఏదైతే వండుతున్నామో అది వేసి పెట్టాలి, ఖాళీది పెట్టొద్దు అని చెప్తాం.
ఏదో పెట్టాలి.
అంటే రెగ్యులర్ వాడుకునే దాంట్లో అదొక జాగ్రత్త పెట్టుకోవాలి.
ఆహా, ఓకే, జాగ్రత్త తీసుకోవాలండి. ఇప్పుడు మనం తీసుకోవట్లేదు, ఆ జాగ్రత్త లేకే కదండి ఇన్ని రకాల జబ్బులు వచ్చాయి.
అజాగ్రత్తగా ఉన్నాను ఇప్పుడు, అజాగ్రత్తగా ఉన్నాను.
ఓకే, ఇవన్నీ మిల్లెట్స్, అన్ని రకాల మిల్లెట్స్ ఉన్నాయి. ఇంక పేర్లు చెప్పడం కూడా లేదు, అన్ని రకాల మిల్లెట్స్ ఉన్నాయి.
డైరెక్ట్ ఇవి డైరెక్ట్ మిల్లెట్స్ అన్నట్టు.
మీరు చూసేయచ్చు క్లియర్ గా.
ఈ ఐదు రకాలని చిన్నగా ఉన్నదాన్ని చిరుధాన్యాలు అనగా ఆయన మా పేరు కూడా చేంజ్ చేసేది దాన్ని ఆరోగ్య సిరి సిరిధాన్యాలు అని చెప్పి, అంటే ఆరోగ్యాన్ని పెంచే సిరి అని చెప్పి సిరిధాన్యాలు అని.
సిరిధాన్యాలు అనేస్తున్నారు. ఓకే, అండ్ ఫేస్ కి సంబంధించిన మన హెన్నా పౌడర్ చూడొచ్చు, బ్లాక్ హెన్నా పౌడర్ ఉంది, ముల్తానీ మిట్టి ఉంది. అండ్ ఏంటంటే రెడ్ శాండల్ బ్యూటీ సోపా.
మనం ఇప్పటిదాకా వ్యవసాయం గురించి కెమికల్స్ మాట్లాడాము. ఇప్పుడు అట్లాగే మనం బయట ఇంటర్ ఎక్స్టర్నల్గా వాడే పళ్ళ పొడి దగ్గర నుంచి hand wash, floor cleaner, phenyl, dish wash, washing మిషన్లో కూడా కెమికల్స్ వెళ్ళవు అన్నట్టు.
అవును, రెడ్ శాండల్ సోప్ అండి.
సోప్ ఇవి ఎనభై రూపాయలు ఉంటుంది.
ఎంత ఉందండి ఇది కాస్ట్? Eighty rupees. మన నార్మల్ సోప్ కూడా ఇంత పడుతుంది కదండి.
ఇప్పుడు ఇది ఒకసారి ఈ స్మెల్ చూడండి.
ఇదా
ఇది మనం ఓన్గా తయారు చేసాము.
బా,
ఇది ఓపెన్గా ఉంది, మీకు బాక్స్ లేదు, కవర్ కూడా చేయలేదు అది. ఆయన కూడా ఆ స్మెల్
అంత నిజమే. ఇది Papaya soap,
పప్పాయ. ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్, అది మనం ఇంట్లో చేసినవి.
ఇంట్లో తయారు చేసిన సోప్స్. ఎంత పడుతుందండి ఒక్కొక్కటి?
యాభై రూపాయలు.
అంతే.
ఇది ఆయిల్ స్కిన్ ఉన్నా, డ్రై స్కిన్ ఉన్నా, మొటిమల మచ్చలు ఉన్నా, బయట పొల్యూషన్లో కూడా కలర్ డల్ అవుతూ ఉంటుంది.
ఆ బాస్కెట్ ఏది? ఇదేం సోప్ అండి?
మంజిష్టా అని, మంజిష్టా ఇది ఆయుర్వేదం మెడిసిన్. అది రక్తంలో శుద్ధి చేసేది.
ఆహా,
లోపలికి తీసుకుంటే మనం బయట నుంచి వాడుకుంటే కూడా స్కిన్ అనేది టోనింగ్ ట్యానింగ్ అవుతుంది అనమాట.
ఓకే ఓకే. ఎంత ఉందండి ఇది?
యాభై రూపాయలు అది కూడా.
ఫిఫ్టీ రూపీస్. ఎన్ని సో ఫిఫ్టీ రూపీస్, యాభై రూపాయలే.
ఇవన్నీ కూడా మనం చేసేవన్నీ కూడా యాభై రూపాయలు ఉన్నాయి.
ఇంట్లో ఈ సోప్ ఇంకా ఏం మంచిగా ఉన్నాయండి? ఇది
అట్లాగే మనకు శాండల్ చూశారు, తర్వాత ముల్తానీ మట్టి సోప్ ఉంది, చారుగు మేక గోట్ మిల్క్ సోప్ ఉంది, ఇది లెమన్, పప్పాయ,
ఇది మంచి స్మెల్ వస్తుందండి.
టీ ట్రీ ఆయిల్, పంచగవ్యాలతో కూడా సోప్ ఉందండి. ఆవు నెయ్యి, ఆవు పాలు, గోమయం, గోమూత్రం. మీకు ఆ స్మెల్ ఇంట్లో వాష్రూమ్లో పెట్టి డోర్ తీయగానే ఒక అరోమా లాగా స్మెల్ లాగా వస్తుంటుంది.
ఓకే, ఎందుకు మంచి రెండు వేసుకుంటాను. ఆ బాస్కెట్ అక్కడ ఉంది. ఇవన్నీ ఏంటండి?
ఇవన్నీ కూడా సోప్సే మేడం.
సోప్సే. ఎంత ఉంది ఇవి కాస్ట్?
ఇవన్నీ ఇది ఎనభై రూపాయలు ఉంది మేడం.
ఎయిటీ రూపీస్ ఉంది.
మేడం
ఓకే,
ఇవి ఎక్స్పోర్ట్ క్వాలిటీ, బయటకు కూడా వెళ్తూ ఉంటుంది.
బయటకు కూడా వెళ్తూ ఉంటాయా? ఓకే, ఇదేంటండి?
ఇది కార్లలో, వార్డ్రోబ్లో ఎయిర్ ప్యూరిఫైయర్ ఉంటుంది.
ఆహా, ఓకే,
కర్పూరం యాక్చువల్గా అది పచ్చ కర్పూరం.
కర్పూరమా? ఓకే, ఇవన్నీ చూస్తే మనకి హెయిర్ ఆయిల్స్, రకరకాల హెయిర్ ఆయిల్స్ ఉన్నాయి. ఓకే, ఇదేంటండి?
ఇది పంచగవ్యాలతో మాయిశ్చరైజర్ మేడం.
ఇది
ఇది బాత్ పౌడర్ మేడం.
బాత్ పౌడర్, మనం స్నానం చేయడానికి బాత్ పౌడర్.
యాక్చువల్గా అప్పట్లో సున్నిపిండి అట్లాంటివి వాడేవాళ్ళు. ఇప్పుడు ఆ టైం అవి లేనందుకు సబ్బుల కింద సోపులకి మనం
ఇప్పుడు సోపుల్లో కూడా వచ్చేసి, ఎందుకంటే అంత కస్టమైజ్డ్ అయిపోయింది కాబట్టి వాళ్ళే రెడీ చేసేస్తున్నారు. అండ్ ఇవన్నీ ఆయిల్స్ అండి, shampoos, oils.
షాంపూస్ ఉన్నాయి మేడం. కుంకుడుగాయ కుంకుడుగాయ షాంపూ ఉంది, సెవెన్ హెర్బల్స్ అని చెప్పి అలోవెరా, నిమ్మకాయ, మెంతులు, ఇవన్నీ కూడా hair dandruff
Okay ఓకే, mustard oil, neem oil, ఇవన్నీ మనం ఫేస్ కూడా పెట్టుకోవచ్చు కదండి.
పెట్టుకోవచ్చు. ఇది నీమ్ ఆయిల్ అనేది ఏంటంటే ఇప్పుడు పేర్లు వాడుతున్నాయి చాలామంది, పేర్లు, చుండ్రు, డాండ్రఫ్ పనిచేస్తుంది.
అవును అవును అవును. డాండ్రఫ్ పనిచేస్తుందా? ఎట్లా పెట్టుకోవాలండి ఇది?
కొబ్బరి నూనెలో కలిపేసి అప్లై చేసుకోవాలి మనం.
మనం స్టోర్ చేసుకోవచ్చా? అప్పటికప్పుడా స్టోర్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, స్టోర్ చేసుకోవచ్చు మనం, చేసుకోవచ్చు మనం.
ఇప్పుడు దీనిని మనం ఎంత కోకోనట్ ఆయిల్లో మిక్స్ చేయాలి?
ఒక రెండు మూడు డ్రాప్స్ సరిపోతుంది మేడం. చాలా చేదు ఉంటుంది, చాలా స్మెల్ వస్తుంది.
ఆహా, ఇప్పుడు కోకోనట్ ఆయిల్ మనం చేసేటప్పుడు జస్ట్ ఒక
ఒకరోజు ఒకరోజు వాడుకునే కోకోనట్ ఆయిల్ మనకు ట్వంటీ ఎంఎల్ అట్లా థర్టీ ఎంఎల్ ఉంటుంది, అందులో రెండు టూ త్రీ డ్రాప్స్ సరిపోతుంది.
ఎన్ని ఆయిల్లో ఒక టూ త్రీ డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది.
వేసుకొని అప్లై చేసి పెట్టుకొని పెయిన్ల కోసం అయితే నైట్ అప్లై చేసి మార్నింగ్ వాష్ చేసేసుకుంటే పెయిన్లు అన్నీ పడిపోతాయి అన్నమాట.
సరిపోతుంది. డాండ్రఫ్కి సేమ్ అంతే, నైట్ అప్లై చేసేసుకుంటే అయిపోతుంది.
డాండ్రఫ్ కూడా అంతే, సేమ్ సేమ్ మేడం.
ఇంకా డాండ్రఫ్కి సంబంధించిన ఆయిల్స్ ఏమైనా ఉన్నాయండి మన దగ్గర?
షాంపూ ఉంది మేడం, ఆయిల్స్ కూడా twenty seven herbals oil అని చెప్పి దీంట్లో డాండ్రఫ్ ఉంది, హెయిర్ ఫాల్ ఉంది.
okay, ఆహా, ఎంత ఉంది ఇది కాస్ట్?
వన్ ఫిఫ్టీ ఉంటుంది,
వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. ఎంత ఎంఎల్ అండి? Hundred M L, one twenty five M L.
one twenty five M L madam అది
Okay, twenty seven హెర్బ్స్తో ఉంది, రైట్? సో మనకి డాండ్రఫ్ కూడా తగ్గిపోద్ది అంటున్నారు.
తగ్గిపోతుంది. ఫాలింగ్ హెయిర్ ఫాల్ అవుతుంది, hair fall control చేస్తుంది, బ్లాక్ అవుతుంది.
hair fall, dandruff అన్ని అన్ని నుండి కూడా బ్లాక్ కూడా అవుతుందా Hair?
అవును మేడం, అవును madam.
Okay, twenty seven హెర్బ్స్తో ఉంది ఇది.
ఓకే, ఇది నీమ్ ఆయిల్ ఖచ్చితంగా డాండ్రఫ్ పనిచేస్తుంది కదండి.
వర్క్ అవుతుంది, డాండ్రఫ్ పనిచేస్తుంది, పేర్లకు పనిచేస్తుంది, మొక్కలకు ఉంటే మొక్కలు ప్రాబ్లం ఉంది.
ఎందుకంటే ఇంట్లో ప్రతి ఒక్కరికి ఈ వింటర్ సీజన్ వచ్చింది అని అంటే వర్షానికి తెరిచి ఎక్కడో చోట కాస్త ఇబ్బంది పెడుతుంది, ఇచ్చింగ్ వస్తూ ఉంటది.
యాక్చువల్గా ఏంటంటే ఇవి శరీరం లోపల ఇవి బయటకు వచ్చేవి అన్నమాట.
అవును అవును.
అలర్జీస్ ఉన్నా ఏదున్నా కూడా మనం తీసుకున్న ఫుడ్ హ్యాబిట్స్, మనం టైమింగ్స్ టైమింగ్స్ కూడా ఇప్పుడు అందరికీ ఒక టైం లేకుండా ఉందన్నట్టు.
ఓకే, ఇవన్నీ మనం చూపించినవే.
మ్యామ్ ఇవి తర్వాత ఇక్కడ పూజ ఐటమ్స్ ఉన్నాయి అన్నమాట.
ఓకే, ఇవన్నీ కూడా పూజ ఐటమ్స్. మనం ఇదంతా డ్రై ఫ్రూట్స్ వచ్చాయి అండ్ పసుపు కొమ్ములు ఇవి.
అవి డ్రై ఫ్రూట్, ఆ సెక్షన్ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్ అనేది కూడా ఏంటంటే మనము ఇది గో ఆధారితం అని చెప్పడానికి లేదు, న్యాచురల్గా ప్రీమియం ఉన్నాయి ఇవన్నీ కూడా.
ఓకే,
ఇదంటే కరోనా టైం అని చెప్పి అనుకున్నప్పుడు ఇమ్యూనిటీ కోసం మనం యాడ్ చేసాము. ఒక అంజీరు మాత్రమే మన ఫార్మర్ ఉన్నాడు మేడం. అంజీరు
అవునా? సో పింక్ సాల్ట్ మన బయట చూసాం కదా, అది ఇంతకుముందు మనం చూసింది పౌడరు, ఇది వచ్చేసి మనకి క్రిస్టల్ ఫార్మేషన్ లో వచ్చింది.
ఇది పౌడర్ ఫా ఈ ఫార్మేషన్ కూడా ఇంకోటి, ఈ క్రిస్టల్ ఫార్మేషన్ ఫార్మేషన్ రాళ్ళు ఉప్పు అంటారు.
రైట్, ఓట్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా న్యాచురల్ గా అంటే గోమూత్రంతో, ఆవు పేడ ఆవు మూత్రంతో వ్యవసాయం చేశారు.
ఆవు పేడ ఆవు మూత్రం, ఆవు మూత్రంతో వ్యవసాయం చేసినాను.
అక్కడి నుంచి దానిలో నుండే వచ్చేవన్నీ కూడా, అంతే కదండి సార్.
మేడం.
అంటే మనకి కిచెన్ కి లేకపోతే మనం డైలీ యూసేజ్ లో ప్రతి ఐటమ్ వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉంది.
అంటే ఇంట్లోకి ఒంట్లోకి, ఇంట్లో కూడా ఒంట్లోకి <laughs> రెండు కూడా కెమికల్స్ లేకుండా ఉంటాయి.
ఇంట్లోకి వంటలోకి, రైట్, బాగా చెప్పారు. కెమికల్స్ లేకుండా నేచురల్ పద్ధతిలో, అంటే నేచురల్ గానే ఈ ఫార్మింగ్ అంతా జరిగింది కూడా, గో సంబంధిత గో ఆధారితంగా జరిగిన వ్యవసాయం ఇదంతా అడవుల నుంచి.
కరెక్ట్. లేదంటే మనం అడవుల నుంచి కుంకు కుంకుడు, షీకాకాయ, లేదంటే తేనె, తాటి బెల్లం ఇట్లాంటివన్నీ కూడా ఫార్మింగ్తో సంబంధం లేదు, న్యాచురల్గా వచ్చేటివి, ప్రకృతి ప్రసాదించినవి.
అవును, రైట్. సో అవన్నీ చూసినట్లయితే ఒక్కటని కాదండి, అన్నీ ఉన్నాయి. ఇవన్నీ త్రిఫల చూర్ణం ఉంది, ఇన్స్టెంట్ హెర్బల్ టీ ఉంది, ఓకే, రోజ్ వాటర్ ఉంది.
రోజ్ వాటరు, ఇది సున్నం మేడం. ఇది యాక్చువల్గా సున్నము కాల్షియం లోపం చాలామందికి ఉంది. ఈ కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళకి బియ్యం గింజంత సున్నము మజ్జిగలో వేసుకొని తాగితే కాల్షియం సంబంధించిన డెఫిషియన్సీ, మోకాలు నొప్పులు, ఎముకలు బలం తక్కువ ఉంది అన్న వాళ్ళకి బియ్యం గింజంత పరిణామం సున్నము మజ్జిగలో వేసుకొని రోజు ఒక్కసారి సరిపోతుంది.
ఓకే
అట్లా రోజు వాడుతున్నట్టయితే కాల్షియం లోపం నుంచి బయటపడవచ్చు అన్నట్టు.
ఓకే, ఇదేంటండి?
అది సాంబ్రాణి పొడి మనం
సాంబ్రాణి పొడి. ఓకే, సో
మనం ఆవు పొడికను వెలిగించినప్పుడు ఈ పొడిగానే వేస్తే ఇంకా ఇంట్లో అంతా కూడా మంచి ఆరోమా వస్తుంది.
అరోమా వస్తుంది, మంచిగా వస్తుంది. ఇంకా చాలా ఉన్నాయి రాజుగారు.
మేడం.
ఓకే, సో ఇవన్నీ కూడా రైస్.
రైస్ వెరైటీస్ అన్నీ కూడా ఇది ఇందాక మీరు నాటు విత్తనాలను, నాటు రకాలను, ఈ black rice, red rice
ఓకే, red red rice ఎంత ఉందండి KG?
one twenty ఉంది madam.
K G one twenty ఉంది. రైట్. సో మనకి
మీరు అది చూస్తున్నది లో జిఐ రైస్, డయాబెటిక్ ఉన్న వాళ్ళకి పెరగదు, లేని వాళ్ళకి ఇంకా రాదు అన్నట్టు.
రైస్లోనే
మా మా సౌత్ స్టేట్స్లలో బియ్యం తిన్న వాళ్ళకి వస్తుంది.
ఇంకా రాదు.
బయట అటు యూపీ సైడ్ అంటే నార్త్ ఇండియా, సౌత్ ఇండియా ఉంది మనకి. నార్త్ ఇండియా వాళ్ళకి గోధుమలు తింటే డయాబెటిక్ వస్తుంది.
అవును,
మనకు గోధుమలు అయితేనే అవి ఉన్నాయి, బియ్యం అయితేనే ఇవి ఉన్నాయి.
బియ్యం అయితే ఉన్నాయి. ఇదేం బియ్యం అండి?
ఇది అది లో G I sugar free rice అంటాము.
okay.
ఇది బ్రౌన్ ఉంది, బ్రౌన్ ఉంది.
ఆహా,
మీరు ఇందాక semi polish white.
Brown rice ఉంది. రైట్, ఇది బ్రౌన్ రైస్ అండి.
Ma'am
ఇది బ్రౌన్ రైస్ ఉంది, ఎంత బాగుందో. ఎంత ఉందండి కేజీ? ఇది KG hundred rupees ఉంది.
hundred rupees.
సార్ రెడ్ రైస్ లోనే ఇక్కడ ఒక రెడ్ రైస్ ఉంది, అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది.
అది అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ కూడా ఉంది కదా. అట్లా రెడ్ రైస్లో పది రకాల రెడ్ రైస్ ఉన్నాయి మేడం.
ఆహా
అయితే ఈ రెడ్ ఉన్నాయన్నీ కూడా ఒకటే కాదు.
ఆహా అంటే
ఇది నవారా, ఇది ఇది అసలు యాక్చువల్గా దీని పేరు నివారణ, జబ్బులు నివారిస్తుంది దాని అర్థం సంస్కృతంలో.
ఓకే ఓకే.
ఇది డయాబెటిక్ ఉన్న వాళ్ళకి, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి, నరాల వీక్నెస్ ఉన్న వాళ్ళకి, రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఈ నవారా బియ్యం అన్నం.
ఎట్లా కేజీ డిఫరెన్స్ అంటే కాస్ట్ ఏమైనా డిఫరెన్స్ ఉందా?
ఇది వన్ ట్వంటీ రూపీస్ ఉంది మేడం.
అది వన్ ట్వంటీ కేజీ. ఇది
మీరు మీరు చూస్తున్న రైస్ వచ్చేసి ఫర్టిలిటీ ప్రాబ్లం ఉంది. అంటే ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత పిల్లలు అవ్వడానికి కూడా హాస్పిటల్స్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది అన్నమాట. అంటే మందులు వాడాల్సిన పరిస్థితి ఉంది.
ఓకే
అంటే విత్తనాల దగ్గర నుంచే మనం ఫుడ్ హ్యాబిట్స్ అన్ని మారిపోయి ఉన్నాయి. సో మనం తినేవి అన్ని కూడా కెమికల్స్ తింటున్నాం, మళ్ళీ మళ్ళీ మందులు వాడాల్సి వస్తే కెమికలే వాడుతున్నాం.
ఓకే.
అంటే మొత్తం కెమికల్ ఎఫెక్ట్.
సో మన ఒంట్లో ఉన్న ఇబ్బందులను బట్టి మనం వాడే రైస్ లో కూడా డిఫరెన్స్ అయితే ఉంది. ఇదేంటండి?
ప్రతి రైస్ మనకు అన్ని సమస్య. ఇది బర్మా బ్లాక్ అని బ్లాక్ అది.
బర్మా బ్లాక్. ఇది దేనికి?
ఇది క్యాన్సర్కి, మోకాళ్ళ గుజ్జు అరిగిపోయిన వాళ్ళకి, అన్నం అవడమే గుజ్జు గుజ్జు అవుతుంది, అది గమ్మీనెస్, గమ్మి గమ్మిగా ఉంటుంది.
ఓ మెత్త మెత్తగా అవుతుంది, గమ్మి గమ్మి తినగలుగుతామా?
అదే మీకు అయ్యప్ప స్వామి ప్రసాద్ తినగ తినగలిగేది. అంటే ఇప్పుడు మందులు తింటున్నాం, అది తినేవా మేడం అది.
అంటే మనకి ఇలా పొడి పొడిగా అట్లా కావాలనుకుంటాం కదా, దోశలాగా చేసుకోవచ్చు.
అయితే దీన్ని దోశలాగా చేసుకోవచ్చు మీరు, దోశలా చేసుకోవచ్చు, ఇడ్లీ చేసుకోవచ్చు, ఉప్మాలాగా చేసుకోవచ్చు.
రైట్. ఇంక ఇవన్నీ కూడా చూర్ణాలు,
మేడం ఇవన్నీ కూడా ఆయుర్వేద హెర్బల్స్.
ఆయుర్వేదిక్. డయాఫ్రీ జ్యూస్ ఉంది, నాన్ జ్యూస్ ఉంది, వీట్ గ్రాస్ జ్యూస్ ఉంది. నాకు ఆ వీట్ గ్రాస్ జ్యూస్ బెటరా పౌడర్ బెటరా అని ఒక డౌట్ ఉందండి రాజు గారు.
మీరు ఎట్లా వాడినా పర్లేదు మేడం.
ఏది మంచి బెనిఫిట్స్ వస్తుంది?
అంటే దాని లైవ్ అనేది జ్యూస్లో ఉంటుంది, తర్వాత పౌడర్ కూడా రెండు వాడవచ్చు.
ఓకే. ఇదేంటండి చిన్నగా ఉంది డబ్బా? గంధం ఇది. ఓకే,
మనం పూజలు అని చెప్పి చేసిన దేవుడి దగ్గరికి వెళ్ళినా కూడా అన్ని కూడా కెమికల్సే, కుంకుమలో రంగులు ఉంటున్నాయి, అగరబత్తుల్లో కెమికల్స్ ఉంటున్నాయి, నూనె దీపం ముట్టించాలన్నా కూడా కెమికల్స్, అంటే చర్మ జంతువుల చర్మాల నుంచి కూడా ఆయిల్స్ తీసి అది పూజ నూనె అని చెప్పి ఇస్తూ ఉన్నాను.
రైట్. అవును అవును,
అంటే బిజినెస్ అన్నిట్లో పూజ ఐటెంలలో కూడా ఒక క్రిమినల్ మైండ్ అనేది బిజినెస్లో జరుగుతూ ఉంది.
రైట్. అవును, మీరు అన్నది కరెక్ట్ అండి.
క్రిమినల్ మైండ్ అనేది
యాక్చువల్ నాకు నచ్చింది అదే. ఇప్పుడు ఆర్గానిక్ అనేసరికి ఎక్కడైనా సరే కాస్త కాస్ట్ ఎక్కువ ఉంటుంది, బట్ ఇక్కడ అంతా కూడా రీజనబుల్ ప్రైసెస్ లో, రీజనబుల్ కూడా కాదండి, తక్కువ ప్రైసెస్ లోనే ఉన్నాయి.
అదే మైండ్ సెట్ అంటే అంటే అదే చెప్తున్నాను. అంటే యాక్చువల్గా ఎంత ఉండాలో అంత ఉన్నాయి అన్నట్టు. దీనికి మీరు ఇందాక నూనె గురించి మాట్లాడిపోయింది, రెండు కిలోలు నూనె వేస్తే గింజలు వేస్తే ఒక కిలో నూనె వస్తుంది, దాని ప్రైస్ అంతే ఉంటుంది.
అవును, అంతే ఉంటుంది.
అంటే ఇప్పుడు నెయ్యి చూస్తే ఏంటంటే ఆవు పాలు ఉండడం వల్ల ఏంటంటే పలచగా ఉంటాయి ఆవు పాలు. ఇరవై ఎనిమిది లీటర్ల పాలు ప్రాసెస్ చేస్తే కిలో నెయ్యి అవుతుంది.
రైట్.
ఆ ఇరవై ఎనిమిది లీటర్ పాలు ఎంతో రేట్ అంతే ఉంటుంది.
అక్కడ ఉన్న ఎసెన్షియల్ ఆయిల్స్ ఒకసారి తీద్దామండి. ఆ కుంకుమాది తైలం చాలా మంచిది అంటారు కదా ఫేస్ కి.
అవును మేడం, అవును మేడం. ఇది లెమన్ గ్రాస్ ఆయిల్, ఇలా
ఇవేం ఆయిల్స్ అండి? Lemon grass.
ఓకే, స్మెల్
రోజ్మేరీ ఆయిల్. ఈ రోజ్మేరీ ఆయిల్ ఇప్పుడు హెయిర్ ఫాల్ కోసం చాలా.
వా, ఎంత ఉందండి కాస్ట్?
ఇది టూ సెవెంటీ ఉంది.
Two seventy rupees. Okay, Kumkumadi తైలం
ఇది కుంకుమ తైలం వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఉంది.
ఫైవ్ హండ్రెడా?
ఇది నైట్ టైం అప్లై చేసుకుంటే రింకిల్ చర్మం చిన్న ఏజ్లోనే కొంతమంది ముడతలు పడుతూ ఉంటుంది, అది స్కిన్ టోన్ టైట్నెస్ తీసుకొస్తుంది.
అవునవును అవును,
మొటిమలు మచ్చలు అట్లాంటివి కూడా పోతాయి అన్నట్టు, కంటి కింద నలుపులు అట్లాంటివి కూడా పోతాయి అన్నట్టు.
పోతాయి. ఓపెన్ చేస్తారు. కుంకుమాది తైలం మాత్రము దానికి మంచి ఎఫెక్ట్ ఉంటుందని అయితే నేను విన్నానండి.
చాలా బాగుంది. మేడం, ఇది ఆయుర్వేదం, కేరళ అనేది ఆయుర్వేదానికి ఒక పెద్ద హబ్ అని చెప్పొచ్చు. అది కేరళ నుంచి వచ్చింది.
ఇంకా ఇంకా ఎసెన్షియల్ ఆయిల్స్ ఏ ఉన్నాయి కూడా. ఇది కేరళ నుంచి వచ్చిందా?
మేడం,
ఓపెన్ చేయండి.
ఇది లెమన్ గ్రాసు,
చాలా బాగుందండి స్మెల్ అయితే.
ఇవి న్యాచురల్గా మేడం, న్యాచురల్గానే అట్లే ఉంటుంది.
ఓకే, ఫైవ్ హండ్రెడ్ ఇది.
మేడం అదొకటి ఫైవ్ హండ్రెడ్, మిగతా టూ సెవెంటీ ఉంది.
ఓకే, లెమన్ గ్రాస్ ఆయిల్ ఇవన్నీ మన ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు కదా, ఇంట్లో పెట్టుకోవచ్చు.
మేడం
లావెండర్ ఆయిల్ అయితే హెయిర్కి వాడచ్చు, రోజ్మేరీ ఆయిల్, ఇంకా అన్నీ ఉన్నాయి.
వాడవచ్చు. పెప్పర్మెంట్ ఆయిల్ ఉంది
ఓకే
మన దగ్గర, న్యాచురల్గా అత్తరు కూడా ఉన్నాయి.
ఓకే,
ఇది న్యాచురల్ పర్ఫ్యూమ్ అని అంటే ఇమీడియట్లీ మనకు ఎనర్జీ తీసుకొస్తుంది.
అబ్బా ఫ్రెష్గా అనిపిస్తుంది.
ఇది జవాద్ అని, ఇది జవాదు, జవాదు పౌడరు, జవాదు ఉంది.
ఓకే,
ఇది మీకు సేమ్ ఇదే పౌడర్ ఫార్మేషన్. ఇది కుంకుమ పెట్టుకున్న కుంకుమలో, గంధంలో, తర్వాత చిన్న వాటర్లో క్వాంటిటీ వేసి పౌడర్ వేసి పెట్టినా కూడా ఇల్లు ఇల్లంతా కూడా అరోమా ఉంటుంది.
ఆహా,
ఒక టెంపుల్ అట్మాస్ఫియర్ లాగా కనిపిస్తుంది మనకు.
అరోమా. ఓకే, వాటర్లో వేసి ఏం చేయాలి దీన్ని?
నీళ్ళలో వేసి పెడితే సరిపోతుంది, చిన్న పౌడర్ కొంచెం అంత క్వాంటిటీ దేవుడి రూమ్లో కానీ ఇంట్లో కానీ మంచి స్మెల్ వస్తుంది.
మంచి స్మెల్ వస్తుంది. దీంట్లో కూడా ఫ్లేవర్స్ ఉన్నాయా?
ఇది బాడీకి రాసుకోవచ్చు. ఒకటే జవాద్ అనేది పుటం పెట్టడం అంటారు.
ఒకటే. ఓకే,
ఇది కొన్ని రకాల శాండిల్స్ కుండలో పెట్టి మళ్ళీ భూమిలో పెడతారు అన్నమాట.
ఆహా, ఓకే, కుంకుమాది తైలంలో ఇది ఒకటే ఉంది.
అది ప్రాసెస్ అది జవాద్. కుంకుమ తైలం, కుంకుమది ఆయిల్, ఇది తైలం కూడా ఉంది, అంటే క్రీమ్ లాగా కూడా ఉంది.
ఇది కేరళ నుంచి వస్తుందా?
ఇది నైట్ అప్లై చేసుకుని మార్నింగ్ వాష్ చేసుకుంటే బాగుంటుంది, మంచిగా.
మంచిగా అవుతుంది. రాజుగారు, సో న్యాచురల్ పద్ధతిలో ఇంట్లోకి, ఒంట్లోకి అండ్ కిచెన్లోకి కూడా అండి.
కరెక్ట్.
అంటే మనం వండుకునే పాత్ర దగ్గర నుంచి కాదు, లేచిన దగ్గర నుంచి మనం బ్రష్ చేసుకునే బ్రష్ దగ్గర నుంచి, టూత్ పౌడర్ నుంచి మనం వండుకుని తినే పాత్రలు, సోప్స్ అవన్నీ కూడా న్యాచురల్ గా తయారు చేసి
టూత్ పౌడర్ కూడా ఉంది. సబ్బులు, టూత్ పౌడరు, టిఫిన్ ఐటము, భోజనం ఐటము, మాల్ట్ ఏవైనా తీసుకోండి.
అన్నీ ఉన్నాయండి.
మందులు, ఈవెన్ మందులు తీసుకోవాలన్నా కూడా హెర్బల్స్ ఉన్నాయి.
మన ఇంట్లోకి కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా న్యాచురల్ పద్ధతిలో. అండ్ ఎలా వ్యవసాయం చేశారు అనేది కూడా ఒక భయమే. న్యాచురల్ పద్ధతి కరెక్టే, న్యాచురల్సే, ఏమంటారు మిల్లెట్సే, బట్ ఎట్లా పండించారు అనేది డౌట్ ఇప్పుడు.
సరే కరెక్ట్.
బట్ ఆ వ్యవసాయం అంతా కూడా న్యాచురల్ పద్ధతిలోనే, గో ఆధారితంగా. మీరు ఇంతకుముందు చెప్పినట్లు గోమూత్రము ఆ రెండు
ఆవు పేడ, ఆవు మూత్రం రెండు మెయిన్ మెన్యూర్ అన్నట్టు అవే అదే ఎరువులు అన్నట్టు.
అవే ఎరువులుగా వ్యవసాయం చేసి తీసుకొచ్చిన న్యాచురల్ ఐటమ్స్ అండి. అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. నేను ఇంకా ఒక చెప్పాలంటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే కవర్ చేయగలిగాను, టైం సరిపోక.
టైం మనకు టైం సరిపోయింది.
ఇప్పటికే చాలా కొన్ని గంటలు అయింది. కాకపోతే మీకు ఏది కావాలన్నా, ఇప్పుడు స్నాక్స్ ఏమన్నా తినాలని అనిపిస్తుంది, క్రేవింగ్స్ ఉన్నాయి, బట్ తినకూడదు, లావ్ అవుతామేమో, షుగర్ వస్తుందేమో, తినకూడదేమో అనే భయం. బట్ అలా కాకుండా ఎన్నన్నా తినగలిగేవి, మంచిగా పండించినవి అండ్ హెల్దీ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి.
కరెక్ట్.
కాబట్టి నేను చెప్పడం కాదు, ఆ Kukatpally housing board metro station కి వాకబుల్ డిస్టెన్స్ లో ఉన్న స్వదేశీ ప్రొడక్ట్స్కి వచ్చేయండి. ఇక్కడ మన రాజు శెట్టి గారు ఉన్నారు, అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మీకు కావాల్సిన ఐటమ్ ని మీకు ఇస్తారు. అండ్ మనం రైస్ లో కూడా రెడ్ రైసే, రెడ్ రైస్ తింటే మంచిది అంటాం, బట్ ఎవరు ఎలాంటి రెడ్ రైస్ తినాలి అనేది మాత్రం రాజు గారు చాలా క్లియర్ గా వివరించారండి. అక్కడ ఫర్టిలిటీతో బాధపడే వాళ్ళు ఒక రైస్ తినాలి, డయాబెటిక్స్ ఒక రైస్ తినాలి, మోకాళ్ళ నొప్పికి ఒక రైస్ తినాలి.
మోకాలు నొప్పులకి మోకాలు నొప్పులకి డయాబెటిక్కి ఐరన్
సో మీ ప్రాబ్లం బట్టి మంచి సొల్యూషన్. ఈయన కూడా ఒక డాక్టరే, natural doctor, Right?
natural correct. మా బ్యాక్గ్రౌండ్ అంతా కూడా అది యోగా, ఆయుర్వేదము.
యోగా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఒకసారి మీరు విజిట్ చేయండి. విజిట్ చేస్తే
రాలేని వాళ్ళు కూడా మనం జస్ట్ వాట్సాప్లో నంబర్ స్క్రోల్ ఏమైనా చేయగలిగితే నంబర్కి వాట్సాప్ చేస్తే కూడా మనం ఆన్లైన్ సర్వీస్ కూడా, ట్రాన్స్పోర్ట్లో డోర్ డెలివరీ ఇట్లాంటి సర్వీస్ కూడా ఉన్నాయి అన్నమాట.
ఓకే, ఆన్లైన్ సర్వీసెస్ కూడా ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒకటేనండి, ఇంకేమైనా బ్రాంచ్ ఉందా?
ప్రజెంట్ ఒకటే ఉంది housing.
ప్రెసెంట్ ఇది ఒకటే ఉంది, Kukatpally housing board metro station కి వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది.
Correct.
Thank you so much అండి Raju గారు, thank you.
Thank you madam, thank you madam.